అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ పార్ట్ థర్టీ సిక్స్. ఆఫీస్కి వెళ్తున్న అద్వైత్, మిశ్రా గారు పదండి మనం బయటకు వెళ్దాం అని జీన్స్ టీషర్ట్ వేసుకొని స్లిమ్గా రెడీ అయి వచ్చింది జ్వాల. వెళ్తున్న అద్వైత్ తల తిప్పి జ్వాలని చూసి కళ్ళు చిన్నవి చేశాడు. అతనికి పద్ధతిగా వేసుకునే డ్రెస్సెస్ మాత్రమే ఇష్టం. అలా మగరాయుడ్లాగా రెడీ అయితే అస్సలు నచ్చదు. ఆల్రెడీ ఒకసారి చెప్పాడు ఆమెకి, అయినా కానీ వినిపించుకోకుండా వేసుకుంది అని కోపం వస్తుంటే దగ్గరికి వచ్చి, ఏంటి ఆ డ్రెస్? నీకు ఇంతకు ముందే చెప్పా అలాంటి డ్రెస్సెస్ వేసుకోకూడదు అని. డ్రెస్సెస్ లేనట్లుగా ఆ డ్రెస్సెస్ ఏంటి అంటున్న అద్వైత్ మాటలకి దొరికిందే ఛాన్స్ అనుకుంటూ, హలో నీకేంటి బాధ? నేను ఏ డ్రెస్ అయినా వేసుకుంటాను. చెప్పాల్సింది నా కాబోయే భర్త కదా, నువ్వెందుకు చెబుతున్నావు? నేను ఏ డ్రెస్సెస్ వేసుకోవాలి, ఎలా ఉండాలో నాకు కాబోయే మొగుడు చెబుతాడు, నువ్వు కాదు అనింది ఘాటుగా. ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటే, చెప్పండి మిశ్రా గారు, అతను నా డ్రెస్ గురించి మాట్లాడుతున్నాడు. నాకు కాబోయే భర్తగా మీకు రైట్స్ ఉంటాయి కదా, అతను ఎందుకు మాట్లాడుతున్నాడు అని అంటున్న జ్వాల మాటలకి, అవునరా తనకి ఏ డ్రెస్ వేసుకోవాలనేది నేను చెబుతాను, నువ్వెందుకు చెబుతున్నావు అన్నాడు ధైర్యం చేసుకొని. అతనితో అంత ఎదిరించి మాట్లాడే అంత ధైర్యం లేదు మిశ్రాకి. కానీ జ్వాలని పెళ్లి చేసుకోమన్నాడుగా, ఇప్పుడు అతను ఏమైనా అంటే మరి పెళ్లి చేసుకోమన్నావుగా అని ప్రశ్నించొచ్చు అన్న ఐడియా రావడంతో ధైర్యం చేసి అడిగాడు మిశ్రా. వాళ్ళ మాటలకి ఎగాదిగా చూసి అక్కడి నుండి విసురుగా వెళ్ళిపోయాడు. మిశ్రా గారు ఈరోజు కాలేజ్కి వెళ్ళను, ఎక్కడికైనా తీసుకెళ్ళండి అంటూ అద్వైత్కి వినిపించేలా అరుస్తున్న జ్వాల మాటలకి అసహనంగా వెళ్ళిపోయాడు అద్వైత్. వెళ్ళిన అతన్ని చూసి హైఫై ఇచ్చుకుంటూ, మీ ఫ్రెండ్ ఫేస్ చూసారా ఎలా మాడిపోయిందో అని నవ్వుకుంది జ్వాల. బయటకు వెళ్దామా జ్వాల అన్నాడు మిశ్రా. ఆయన ముందు ఏదో అంటే మీరు కూడా ఏంటి మిశ్రా గారు అంటూ స్కూటీలో కాలేజ్కి బయలుదేరుతుండగా, అమ్మ జ్వాల బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళమ్మా, నాకు ఆకలిగా లేదత్తయ్య. అలా అంటే ఎలా తల్లి, తినేసి వెళ్ళు. ప్లీజ్ అత్తయ్య నాకొద్దు. తమరి పుత్రరత్నం మాటలతోనే కడుపు నింపేస్తున్నాడుగా, ఇంకెక్కడ ఆకలవుతుంది అనుకుంటూ బయలుదేరింది. మిశ్రా బ్రేక్ఫాస్ట్ చేసి హాస్పిటల్కి బయలుదేరాడు. అక్షయ వీళ్ళ ఆటలు చూసి వెర్రిమొహం వేసుకుని తను కాలేజ్కి వెళ్ళిపోయింది. కాలేజ్కి టైం అవుతుందని స్పీడ్గా నడుపుతున్న జ్వాలకి అద్వైత్ మాటలకి చేష్టలకి పిచ్చి పడుతుంటే ఆలోచనలో ఎలా నడుపుతుందో కూడా అర్థం కాకుండా ఉంటే మార్నింగ్ తినకుండా ఉండేసరికి కళ్ళు తిరిగినట్లు అనిపిస్తున్నాయి ఆమెకి. అప్పటికే బ్లడ్ కూడా బాగా తక్కువగా ఉండడంతో సరిగ్గా తినకపోవడంతో కళ్ళు చీకట్లు కమ్ముతుంటే స్కూటీ వెళ్ళి డివైడర్కి తాకి కింద పడింది. స్కూటీతో పాటు జ్వాల కూడా తల దిమ్మెక్కుతుంటే తల పట్టుకొని కళ్ళు తెరిచి చూసింది జ్వాల.
ఎదురుగా కాల్ చేసేలాగా చూస్తున్న అద్వైత్ని చూడగానే కళ్ళు పెద్దవి చేసింది. అప్పుడే డాక్టర్ రావడంతో అద్వైత్ గారు, నథింగ్ టు వర్రీ, తలకి చిన్న గాయమైంది, ఫస్ట్ ఎయిడ్ చేశాం. కాకపోతే తనకి బ్లడ్ తక్కువగా ఉంది, so time to time food తీసుకోవాలి, ఐరన్ రిచ్ ఫుడ్ ఇవ్వండి, ఇదిగోండి మెడిసిన్ రాసిస్తున్నాను వాడండి అని చెప్పి ఇంటికి తీసుకెళ్ళొచ్చు అని చెప్పగానే ఓకే డాక్టర్ thank you అని చెప్పి ఆమెను సీరియస్గా చూస్తూ ఆమెను బెడ్ మీద నుండి రెక్కపట్టి లాగి హాస్పిటల్ బయటకు తీసుకొచ్చి కార్లో కుదేసి కార్ స్టార్ట్ చేశాడు. అతని కోపానికి భయం భయంగా చూస్తూ ఉంది జ్వాల. కార్ని నేరుగా ఇంటి పోర్టికోలో ఆపి ఆమెకు తలకి దెబ్బ తగలడం వల్ల తల దిమ్మమంటున్న అతను ఏమాత్రం పట్టించుకోకుండా ఆమె చేయి పట్టి బెడ్రూమ్లో విసురుగా వదిలి డోర్ లాక్ చేశాడు. ఏం చేస్తాడోనని టెన్షన్గా చూస్తూ ఉంది. ఏమైంది కన్నా అంటూ అరుస్తూ డోర్ కొడుతూ ఉంది శారద. ఎవరి మాటలు పట్టించుకునే స్టేజిలో లేడు అతను. ఆమెను గోడకి లాక్ చేస్తూ ఇరువైపులా చేతులు ఆంచి ఆమెకు అర ఇంచు దూరంలో ఫేస్ పెట్టి ఆమె కళ్ళలోకి షార్పుగా చూస్తుంటే అతని వేడి చూపులకి నిలువన కాలిపోతానేమో అనిపిస్తుంటే నిలువున చెమటలు పట్టేస్తున్నాయి ఆమెకి. ఆమె రిస్ట్ గట్టిగా పట్టి నొక్కుతూ ఎముక విరిగిపోతుందేమో అన్నంత నొప్పి పుడుతుంటే హా అంటూ నొప్పిని పంటి బిగువున పట్టి కన్నీళ్ళని ఆపలేకపోతుంటే ఆమె కన్నీటి చుక్కలు అతడి చేతి మీద పడుతున్న ఎలాంటి చలనం లేకుండా, అసలేమనుకుంటున్నావే నువ్వు? హా, ఏమనుకుంటున్నావు? తినకుండా ఎవరిని సాధిద్దామనుకుంటున్నావు? నువ్వు తినకుండా ఉంటే నేను కరిగి నిన్ను పెళ్లి చేసుకుంటాను అనుకుంటున్నావా? నెవర్. నువ్వు ఏం చేసినా ఈ అద్వైతనంద పెళ్లి చేసుకోడు. మూసుకొని నా ఫ్రెండ్ని పెళ్లి చేసుకొని నా కంటికి కనిపించనంత దూరం వెళ్ళిపో. అలా చేసుకొని వెళ్ళకపోతే నేనే నీకు కనిపించనంత దూరం వెళ్తాను అని చెప్పగానే కళ్ళు సంద్రాలే అయ్యాయి అతడి మాటలకి. ఏంటి ఆ చూపు, హా ఏంటి అంటూ పట్టిన బుగ్గలు విసురుగా వదిలి, నేను మంచిగా ఉంటున్నానని నా మంచితనాన్ని అలుసుగా తీసుకుంటే మాత్రం నాలోని బీస్టుని చూస్తావు. నువ్వు టైం టు టైం తిని నీ హెల్త్ని కాపాడుకో. నా ఫ్రెండ్ని పెళ్లి చేసుకుని వాడితో యూఎస్ వెళ్ళిపోవాలి. లేదంటే మాత్రం నిన్ను ఈ ఇంటిని వదిలి ఎవరికి కనిపించనంత దూరంగా వెళ్ళిపోతాను అని చెప్పి ఆమెను విసురుగా వదిలి కిచెన్లోకి వెళ్ళి ప్లేట్లో ఫుడ్ పెట్టుకొని వచ్చి ఆమె చేయి పట్టి లాగి బెడ్ మీద కూర్చోబెట్టి తిను అంటూ ఆమె చేతిలో ప్లేట్ పెట్టాడు. కన్నీళ్లతో అతన్ని నిర్జీవంగా చూస్తూ, ఇలా మనసును చంపి కడుపుకి తిను అంటున్నావే, ఈ తిండి నా ఒంటికి ఎలా పడుతుంది? నువ్వు మాట్లాడిన మాట ఒక్కోటి నా గుండెల్లో సూదుల్లా గుచ్చుతున్నాయి. ఇలా మాట్లాడి నన్ను పదే పదే చంపే బదులు ఒక్కసారిగా నన్ను చంపేసేయ్. ఎందుకిలా నాకు తిండి పెట్టి బ్రతికించి మరీ టార్చర్ చేస్తున్నావు? నా మనసుని ఎన్నిసార్లు చంపుతావు?
అమ్మో, మీరు గొప్పోళ్ళు సార్. మీ ప్రేమలు శిఖరాలు, మావి పాతాళం. ఒక ఆడదాని మనసు తెల్ల కాగితం లాంటిది. దాని మీద ఎలాంటి ప్రేమని రాయకుండానే చింపి అవతల పడేశావు. ఇక రాయడానికి మనసే లేదు. తింటాను, బ్రతకడానికి తింటాను అంటూ ఫుడ్ తినేసి నన్ను వదిలి వెళ్ళిపోతారా సార్? మీకెందుకు అంత శ్రమ, నేనే వెళ్ళిపోతాను. పెళ్లి చేసుకోమంటున్నారుగా, ఓకే చేసుకొని మీ కంటికి కనిపించినంత దూరం వెళ్ళిపోతాను. మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతాను. మీరేం టెన్షన్ పడకండి అని ఏడుస్తూ బెడ్ మీద పడుకొని కళ్ళు మూసుకుంది. అద్వైత్ అన్న మాటలు ఆమె గుండెల్లో గునపల్లా గుచ్చుతున్నాయి. నేనేం తప్పు చేశాను, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని కన్నీటికి స్వేచ్ఛనిచ్చింది. అద్వైత్ ఆమెను అలా చూస్తుంటే మనసు చివుక్కుమంటున్నా ఇలా మాట్లాడకపోతే అతని మీద ఆశలు పెట్టుకొని ఇంకా అతని కోసం పాకులాడుతూ ఉంటుంది అని ఆమె మనసును విరిచే మాటలన్నాడు అతను. జ్వాలని అలా చూడలేక అక్కడి నుండి వెళ్ళిపోతుంటే చిటికేసింది. తల తిప్పి వెనక్కి తిరిగి చూశాడు. నా విషయంలో విజయం సాధించాలనుకుంటున్నారుగా? నెవర్, ఎప్పుడు సాధించలేరు. ఈ లోకం దృష్టిలో మీరు గెలిచినా నా దృష్టిలో మీరు ఎప్పుడో ఓడిపోయారు. ఒక ఆడదాని మనసు తెలుసుకొని మీరు ఈ దేశ సేవ ఏం చేస్తారు? ఓకే ఆల్ రైట్, నేను అస్సలు ఇన్వాల్వ్ అవ్వదలుచుకోలేదు. అది మీ పర్సనల్. ఇక దయచేసి నా మంచి చెడు మీరు చూడకండి సార్. ఉంటే ఉంటాను, చస్తే చస్తాను. నా మీద మీ పెత్తనం ఏంటి సార్? నాకు హెల్త్ పాడైతే మీకేంటి, యాక్సిడెంట్ అయితే మీకేంటి, చస్తే మీకేంటి ఆవేశంగా అంటున్న ఆమె బుగ్గలు అతడి చేతిలో నలుగుతున్నాయి ఎప్పుడో. అక్కడ కాదు ఇక్కడ బిగించండి అనింది మెడ చూపిస్తూ. మీకు నాతో ఎలాంటి తలనొప్పి ఉండదు, హాయిగా మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోవచ్చు. రోజు రోజుకు నా తలనొప్పి మీకు ఎక్కువైపోతుంది కదా అంటున్న జ్వాలని చూసి విసురుగా వదిలి హా అంటూ గోడకి పంచ్ ఇవ్వగానే అంత ఫోర్సుగా కొట్టిన అతని చెయ్యికి గాయమయ్యి బ్లడ్ బొటబొట కారుతుంటే పరుగున వచ్చి అతని చేతిని గట్టిగా పట్టుకొని, నా మీద కోపం ఉంటే నన్ను కొట్టు తిట్టు, అంతేకాని నిన్ను నువ్వు శిక్షించుకోకు అంటూ ఆమె కూడా ఫ్రూట్స్లో ఉన్న చాకుని అరచేతిలో పెట్టుకొని గట్టిగా నొక్కుకుంది. ఒక్కసారిగా రక్తం చిమ్మింది. సెకండ్లో జరిగిన చర్యకి అతని కళ్ళు రక్తవర్ణం దాలిస్తే ఆమె చేతిని పట్టుకొని ఆ నైఫ్ని చేతుల నుండి తీసేసి ఆమె చెంపపై పడేల్న పీకాడు. అలా కొట్టగానే వెళ్ళి బెడ్ మీద పడింది. ఏంటే నేను లేకపోతే చస్తావా? ఎందుకంత పిచ్చి నేనంటే అంటూ అరుస్తూ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసి ఆమె చేతికైన గాయాన్ని కాటన్తో క్లీన్ చేసి కట్టుకట్టాడు. అవసరం లేదు అని అతడి చేతిలో నుండి విసురుగా లాక్కుంటున్నా వదిలిపెడతాడా? ఇంకా గట్టిగా పట్టు బిగించి షార్పుగా చూశాడు ఆమెని. అతని చూపులకి ఏమాత్రం భయపడట్లేదు జ్వాల.
ఏంటి అలా చూస్తున్నావు? నేనంటే భయం పోయిందా అన్నాడు ఆమెను షార్పుగా చూస్తూ. మిమ్మల్ని చూసి నేనెందుకు భయపడాలండి? నేను భయపడను. ఓకే, మీకు నేను వద్దు, మీరు నాకొద్దు. సో ఇదంతా ఎందుకు మరి? వదిలేయండి, చస్తాను. ఎందుకంత విలవిలలాడిపోతున్నారు? మీరు గొంతులో నుండి చెబుతున్నారే కానీ మీ మనస్ఫూర్తిగా నేనంటే ఇష్టం లేదని చెప్పట్లేదు. అయినా సరే ఓకే, మీరు పెళ్లి చేసుకోమన్నారుగా, చేసుకుంటాను. ఇక నన్ను పట్టించుకోవడం మానేయండి. నేను ఎలాగైనా ఉంటాను, నా ఇష్టం వచ్చింది చేసుకుంటాను. ఇప్పటి నుండి నన్ను పట్టించుకోకండి. మీ ఫ్రెండ్ ఉన్నాడుగా, ఆయన చూసుకుంటాడు నన్ను అని అతన్ని దూరం నెట్టి బెడ్ మీద వాలి గెట్ అవుట్ అంటూ అరిచింది. ఆమెను వదిలి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అద్వైత్. అతని రూమ్కి వెళ్ళి డోర్ వేసుకొని తలకి చేతులు పెట్టుకొని కూర్చున్నాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.